Hi friends, welcome to ssomns academy. ఈ క్లాస్లో మనం పర్సెంటేజ్కి సంబంధించిన ఒక చిన్న ప్రాబ్లం చూద్దాం. ఒక సంఖ్య యొక్క 20% విలువ 120 అయినా ఆ సంఖ్య యొక్క 120% విలువ ఎంత అని చూడండి. ఇక్కడ సంఖ్య ఎక్స్ అనుకుందామండి. సంఖ్య ఏమనుకుందాం? ఎక్స్ అనుకుంటే ఇందులో 20% విలువ, ఇందులో 20% అంటే మనం రాసుకోవచ్చు కానీ 20% విలువ 120. ఫస్ట్ మనం ఈ ఎక్స్ కనుక్కుందామండి. సో ఎక్స్ is equal to ఏమవుతుందండి? 120 into 100 by 20 కదండి. ఇది ఇటు వెళ్తుంది. సో ఇక్కడ డినామినేటర్కి వచ్చేస్తుంది. 0 0 క్యాన్సిల్ అండి. 2 1 జా 2 6 జా. సో ఎక్స్ is equal to ఎంత అండి? 600. X is equal 600 అంటే ఆ సంఖ్య ఏందన్నట్టు 600 అండి. ఈ 600లో ఇంకేమవుతుందండి? సెకండ్ దాంట్లో 600లో 120% ఎంత అడుగుతున్నాడు. సో 120% అంటే 120 బై 100 అండి. 0 0 క్యాన్సిల్ అండి. ఇక్కడ 0 0 క్యాన్సిల్. ఓకే, 12 6 ఎంత అండి? 72, 10 ఉంది కదండి, 720. So third option is the correct answer. ఇది ఒక పద్ధతి అండి. ఓకే, సో నెక్స్ట్ మెథడ్, ఇంకో మెథడ్ ఏం చేస్తామంటే యూనిటరీ మెథడ్. యూనిటరీ మెథడ్ ప్రకారం చూడండి, 20% విలువ ఎంత అండి? 120. 20% విలువ ఎంత? 120. ఏం కనుక్కోవాలండి? 120% విలువ ఎంత? సో 120% విలువ ఎంత అంటే, సో ఇక్కడ యూనిటరీ మెథడ్తోని 120 ఇంటూ 120 ఈ రెండింటిని గుణించండి, దీంతో భాగించండి. ఓకే, బై 20 అండి. ఓకే, ఇక్కడ కూడా 0 0 క్యాన్సల్, 2 1 జా 2 6 జా. సో ఇక్కడ కూడా ఏమొచ్చింది? 12 6 జా 72. సో ఇలా కూడా మనం చేయొచ్చండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.